హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు మరో ప్రోడక్ట్ని అయితే పరిచయం చేయబోతున్నాను. ఒక చిన్న ఐటెంని నేను అమెజాన్లో తక్కువ కాస్ట్లో బుక్ చేసుకున్నాను అనమాట. సో మనకి స్టవ్ వెనకాల కొంచెం ఆయిల్ మరకలు అది పడి గ్రీజీ గ్రీజీగా అయిపోతూ ఉంటుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం అని చెప్పేసి, అంటే మనం వాష్ చేయడానికి టైం లేనప్పుడు అది అలాగే ఉండిపోయి జిడి జిడిగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా సో నేను ఈ స్టిక్కర్ని అయితే పర్చేస్ చేశాను అన్నమాట. చాలా తక్కువ కాస్ట్లో మంచి కలర్ కాంబినేషన్తో ఈ స్టిక్కర్ అయితే నాకు కనిపించింది. సో అందుకని చెప్పి పర్చేస్ చేశాను. సో దీని వెనకాల పీలింగ్ కోసం పేపర్ ఉంది. సో ఆ పేపర్ని పీల్ చేసిన తర్వాత నేను స్టిక్ చేశాను అన్నమాట. సో మన కిచెన్ టైల్స్ వెనకాల బ్యాక్గ్రౌండ్ మెజర్మెంట్స్ తీసుకొని, సో ఆ మెజర్మెంట్స్కి తగ్గట్టుగా మనం స్టిక్కర్ బుక్ చేసుకున్నట్టయితే మనకి కరెక్ట్గా సైజ్ అనేది సరిపోతుంది. సో నాకు పై వరకు స్టిక్ చేయడానికి రాలేదు, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ షెల్ఫ్ది కరువు షేప్ లాగా వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం చిన్న సైజ్ అయితే నేను బుక్ చేసుకున్నాను. సో ఇలాంటి డిస్టర్బెన్స్ లేని వాళ్ళు మొత్తం అంతా కవర్ అయ్యేటట్టు ఆ సైజ్ బుక్ చేసుకుంటే ఇంకా నీట్గా అనిపిస్తుంది. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. మంచి గుడ్ లుక్ వచ్చింది కిచెన్కి అని అనిపించింది. సో అంతే ఈ వీడియో. Bye bye.